Hello viewers, welcome back to our channel. ఈరోజు మనము కట్టె పొంగలి తయారీ విధానం చూసుకుందామండి. ఇక్కడ చూపించిన విధంగా మనకు కావాల్సిన అన్నీ ఒక్కసారిగా పక్కన పెట్టుకుందాము. సో ఇది ఆల్ టైమ్ ఫేవరెట్ ఫుడ్ అండి నాకు. ఇది ఎప్పుడు నా ఫేవరెట్ అయిందో నాకే తెలియదండి. ఇదంటే నాకు చాలా ఇష్టం. ఈ రెసిపీ నాకు తెలిసేటప్పటికి నేను డిగ్రీ కూడా చదువుతున్నానండి. ఫస్ట్ టైం నేను ఈ రెసిపీ తిన్నది చెన్నైలో అండి. సో ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని మనము పెసరపప్పుని దోర దోరగా వేయించుకుందామండి. అంటే లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వాటికి వీటిని సన్న సెగలో బాగా వేయించుకోవాలండి. అప్పుడు మనకి ఒక రకమైన అరోమా వస్తుంది. ఆ స్మెల్ని కనిపెట్టి మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ముందుగా ఒక కప్పు బియ్యంని మనము ఒక గిన్నెలోకి తీసుకొని ఈ దోరగా వేయించుకున్న పెసరపప్పుని రెండు కలుపుకొని చక్కగా రెండు మూడు సార్లు నీటితో శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత వీటిని పక్కన ఉంచుకోవాలండి. చూడండి, ఇప్పుడు చూపించిన విధంగా శుభ్రంగా కడుక్కోండి బాగా. ఎక్కువగా రేషన్ బియ్యం అయితే ఇంకా బాగా చక్కగా వస్తుందండి. సోనా మసూరి బియ్యం కంటే రేషన్ బియ్యం అయితే లైక్ మనకి రేషన్లో ఇస్తారు కదండి, ఆ రైస్ అయితే చాలా ఇంకా స్మూత్ టెక్చర్, ఎక్కువసేపు ఇది గడ్డ కట్టకుండా ఆ రైస్ యూస్ చేయటం వల్ల గడ్డ కట్టకుండా మెత్తగా ఉంటుందండి. సో నాకు అది అవైలబిలిటీ లేదు, నేను సోనా మసూరి రైస్ తీసుకున్నాను. ఇప్పుడు దీనికి తగినంత నెయ్యిని మనము కుక్కర్లో తీసుకుందామండి. సో నెయ్యి కొంచెము నూనె కూడా యాడ్ చేసుకోవచ్చండి, కానీ నెయ్యి తీసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి ఈ రెసిపీకి. నెయ్యిని కరగనిచ్చిన తరువాత మనము కొద్దిగా మిరియాలని కొద్దిగా జీలకర్రని యాడ్ చేసుకున్నామండి. ఇది వేగుతుండగా ప్లేట్లో ఉన్నది ఇంగు పొడి అండి, అది ఇప్పుడు కాదు, ఫైనల్గా యాడ్ చేసుకున్నాం మనము లాస్ట్లో. సో ఇవి కొద్దిగా వేగుతుండగా కరివేపాకు వేసుకున్నాము, తరిగిన పచ్చిమిర్చి వేసుకున్నాము. బాగా వేగనిచ్చిన తర్వాత ఇప్పుడు మనము జీడిపప్పుని యాడ్ చేసుకుందామండి. జీడిపప్పు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయ్యేంత వరకు వేయించుకోవాలండి. దీనికి మనము తురిమి పెట్టుకున్న అల్లము వేసుకోవచ్చండి, కానీ నా కొడుకు అంత కారంగా తినడు కాబట్టి నేను యాడ్ చేయలేదు. సో కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా మిరియాల పొడి వేసుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాము. ఇప్పుడు లాస్ట్గా ఇంగు పౌడర్ వేసుకున్నాము.
తురిమిన కొత్తిమీరని యాడ్ చేసుకొని ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని వేసుకున్న తర్వాత ఇవి మనము రెండు కప్పుల తీసుకున్నాం కదండి, ఒక కప్పు పెసరపప్పు, ఒక ఒక కప్పు రైస్. సో దీనికి సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఆరు కప్పుల వాటర్ తీసుకుంటే మంచి స్మూతీ టెక్చర్ వస్తుందండి. ఇంకా బాగా స్మూత్ కావాలి, ఇంకా మాకు వాటరిష్గా కావాలి అంటే ఏడు ఎనిమిది కప్పులు తీసుకోండి. బాగా గట్టిగా కావాలంటే తక్కువగా వాటర్ తీసుకోండి. మీడియంగా కావాలి అంటే ఒక ఆరు కప్పులు. మనం ఏ కప్పుతో అయితే మనము రైసు పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఆరు కప్పుల వాటర్ నేను తీసుకొని ఒక్కసారి గంటితో తిప్పిన తర్వాత విజిల్ పెడతానండి. ఇప్పుడు మూడు నాలుగు విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని విజిల్ అంతా అయిపోయిన తర్వాత మనము ఓపెన్ చేసుకుందామండి. సో మన హాట్ హాట్గా ఉండే హాట్ పొంగలి రెడీ అయింది. దీనిని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. వావ్, మంచి స్మెల్ వస్తుందండి. నాకైతే ఈ రెసిపీ అంటే చాలా ఇష్టం అండి. సో నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.